ఓం నమః శివాయ. Welcome to Success Mantra. మానసికంగా ఎవరైనా సరే బాధపడుతున్నారా? అలా బాధపడేవాళ్ళు ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న పరిహారము అనేది మీరు చేయండి చాలు. ఇది చేశారు అంటే మానసిక బాధలు, చింతలు ఇవన్నీ కూడా తీరిపోతాయి నాన్న. దానికల్లా మీరు ఆచరించవలసింది కనీసం ఒక వారం రోజుల పాటు మీరు చేయండి. ఎక్కువ రోజులు కాకపోయినా రోజు కూడా, ప్రతిరోజు కూడా 5 యాలక్కాయలు, ఇలాచీ అంటాము, యాలక్కాయలు తీసుకొని అవి కూడా గ్రీన్ కలర్గా పచ్చగా ఉండేవి, అంటే కాస్త లేతగా ఉన్నవి అని, బాగా ఎండిపోయి ఉన్నవైతే కలర్ చేంజ్ అవుతాయి, లైట్ ఎల్లోకి వస్తాయి. అలా కాకుండా గ్రీన్ కలర్లో ఉంటాయి, లేతగా పచ్చిగా ఉంటాయి. అవి ఒక 5 తీసుకోండి. 5 తీసుకొని మీరు ఏ వ్యక్తి అయితే మానసికంగా సఫర్ అవుతూ ఉంటారో ఆ వ్యక్తి దిండు కింద ఆ 5 యాలక్కాయల్ని అలా పెట్టి ఉంచి దానిపైన దిండు అంటే పిల్లో పెట్టండి. పెట్టి మీరు పడుకోండి. చక్కగా పడుకొని ఆ తర్వాత ఆ 5 యాలక్కాయల్ని కూడా తీసి మీరు మామూలుగా డస్ట్బిన్లో అయినా పడేయచ్చు, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా సరే బయట పడేయండి. ఎవరు తొక్కని ప్రదేశంలో సుమా అలా పడేయండి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా సేమ్ ప్రాసెస్, ఒక 5 యాలక్కాయలు తీసుకొని పడుకునే ముందు చక్కగా దిండు కింద ఆ 5 కూడా సపరేట్గా, మళ్ళీ ఏ క్లాత్లోనో కవర్లోనో అలా ఏం కాదు, 5ని కూడా అలా పెట్టి దానిపైన పిల్లో పెట్టి మీరు పడుకోండి. మరుసటి రోజున సేమ్ అవి తీసేసి పడేసేయండి, లేదా చెత్తబుట్టలో వేయండి. అంతే తప్పించి తిరిగి యూజ్ చేసుకోవటానికి కాదు, తిరిగి వాడద్దు, వాటిని పడేసేయండి. ఈ విధంగా కనీసంలో కనీసంగా ఒక వారం రోజుల పాటైనా మీరు చేయండి. చేస్తూ ఉన్న కొద్దీ ఏదైనా డిఫరెన్స్ వచ్చింది, నాకు కొంచెం రిలాక్సేషన్ వచ్చింది అని భావిస్తే ఇంకా కొంచెం ప్రొలాంగ్ చేసుకోవచ్చు, ఇంకో 3-4 రోజులు, వారం రోజులు, లేదా ఇదే ప్రాసెస్ మంత్లీ వన్స్ చేయటము, అలా ఎప్పుడైనా మీ కన్వీనియంట్ని బట్టి మీరు ఆచరిస్తూ ఉండొచ్చు. ఇలా చేశారు అని అంటే డెఫినెట్గా మానసికంగా బాధపడేటువంటి వారికి ఆ బాధలు అనేటువంటివి తగ్గుతాయి నాన్న. తప్పకుండా భగవంతుడి అనుగ్రహం వలన ఆ నెగటివ్ అనేది డెఫినెట్గా ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.